అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులను సీఎం చంద్రబాబు పరామర్శించారు. విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులతో చికిత్స గురించి అడిగి తెలుసుకున్నారు. బాధితులతో మాట్లాడి వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు చంద్రబాబు. ఎంత ఖర్చైనా బాధితులకు ఉత్తమ వైద్యం అందిస్తామని తెలిపారు. కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. తీవ్ర గాయాలైన వారికి యాభై లక్షలు, స్వల్ప గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షల పరిహారం అందిస్తామని తెలిపారు చంద్రబాబు. అనంతరం అచ్యుతాపురంలోని సెజ్ను పరిశీలించారు. పేలుడు జరిగిన ఎసెన్సియా కంపెనీకి వెళ్లిన సీఎం ఘటనకు సంబంధించి వివరాలు ఆరా తీశారు. పరిశ్రమల యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అచ్యుతాపురం ఘటనతో పరిశ్రమల శాఖ కార్మికుల సేఫ్టీపై సమీక్ష నిర్వహించిన సీఎం పెట్టుబడులను పెట్టామని అలసత్వం ప్రదర్శిస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. పరిశ్రమలు పెట్టుబడులు ఎంత ముఖ్యమో ప్రజల భద్రత అంతకంటే ముఖ్యమని తెలిపారు. అచ్యుతాపురం ఘటనపై విచారణకు హైలెవెల్ కమిటీ వేస్తామన్నారు చంద్రబాబు. కారకులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని స్పష్టం చేశారు.
I want to go very clearly. నేను ఒకసారి అప్పీల్ చేస్తున్నా ఆల్ ఇండస్ట్రియలిస్టులకి, మీరు కూడా ఈ రెడ్ కేటగిరీలో ఉండే ఇండస్ట్రీస్ అన్ని మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మాకు కూడా గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ ఇండస్ట్రీ రావాలి, ఎంప్లాయ్మెంట్ కావాలి, వెల్త్ క్రియేట్ చేయాలి. అదే సమయంలో ప్రజల సేఫ్టీ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందుకే ఆల్ ఇండస్ట్రీస్ని ఈ మీటింగ్ ద్వారా నేను పిలిపిస్తున్నా. ఇమ్మీడియట్ గా మీరు సేఫ్టీ మెజర్స్ అన్ని మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి. ఇంటర్నల్ ఆడిట్ చేసుకుని తద్వారా మీరు ఏమేం చేయాలో ప్రికాషన్స్ తీసుకోండి. మేము కూడా డిపార్ట్మెంట్స్కి అందరికి ఆదేశాలు ఇచ్చాను. రేపు మళ్ళీ ఒకసారి గట్టిగా కూడా ఆదేశాలు ఇస్తాం ఆల్ డిపార్ట్మెంట్స్కి. ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెజర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది. అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకుని ఒక ఎంక్వైరీ కమిటీని ఇస్తున్నాను, high level committee. They will go through total scrutiny. అదే మాదిరిగా ఇండస్ట్రీస్ని గౌరవిస్తాం, మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకోకుండా టేక్ it for granted, మేము పెట్టుబడి పెట్టాం మా ఇష్ట ప్రకారం చేస్తాం అంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన హెచ్చరిస్తున్నా. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవ్వరు తప్పు చేసినా వాళ్ళని వదిలిపెట్టాం, will punish them, no question of compromise on that. Even officers ఎవరైతే ఉన్నారో.